హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయే Vankaya Egg Burji ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ముందుగా నేను ఈ కర్రీ కోసం ఒక 3 ఎగ్స్ని అయితే తీసుకున్నాను అండి. ఎగ్స్ని అయితే ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు బయట పెట్టేసామంటే అవి నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తాయి. ఈజీగా మనకి ఇవి పగలగొట్టేసుకోవచ్చు. అలానే కర్రీ కూడాను మంచి టేస్టీగా వస్తుందండి. ముందుగా ఎగ్స్ని అయితే మనము పగలగొట్టుకొని ఎగ్ వైట్ని ఎగ్ ఎల్లోనైతే సపరేట్గా వేరు వేరు బౌల్స్లోకి తీసుకొని మనము ముందుగా పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి 1.5 గరిట ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటమని ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలని మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా అయినా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయి మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి అనమాట. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 3 పచ్చిమిర్చిని కూడాను ఇలా చిన్నగా కట్ చేసి వేస్తున్నాను అండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కాస్త కారం తక్కువగా ఉంటుంది. మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుతూ ఉల్లిపాయ పచ్చిమిర్చిని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలానే కాస్త కరివేపాకు కూడాను వేసేస్తున్నాను అండి. ఉల్లిపాయలు మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా గ్రైండ్ చేసింది వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఒక కప్పు వరకు వంకాయలను అయితే మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి వేసి కాస్త ఉప్పు అలానే పసుపు వేసి కలిపామంటే వంకాయలు చక్కగా కానరెక్కకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అండి. వీటిని ఇంకా మనం ఉప్పు నీటిలో వేయాల్సిన పని లేదు. వంకాయలు కాస్త మెత్తగా అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసేసాను అండి. ఇప్పుడు వంకాయలు మొత్తం ఫ్రై అయిపోయాయి కదా, కర్రీని సైడ్స్ కనేసేసి మధ్యలో మనం ముందుగా తీసుకొని ఉంచుకున్న ఎగ్ ఎల్లోనైతే వేస్తున్నాను. మీరు ఈ టైంలో ఆయిల్ సరిపోదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని మధ్యలో ఎగ్ ఎల్లోని వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుందామండి. ఒక నిమిషం కదపకుండా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు పైనుంచి ఎగ్ వైట్ని కూడాను వేసేస్తున్నాను. ఇలా ఆమ్లెట్ లాగా వేసేసి ఒక నిమిషం ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. మళ్ళీ లేకపోతే ఇది గుజ్జు గుజ్జుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. కర్రీ అనేది మనకి పీసెస్ పీసెస్ లాగా రాదు అనమాట. ఒక 2 నిమిషాలు చక్కగా ఆమ్లెట్ లాగా దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కావలసిన సైజులో ఇలా మెల్లిగా పీసెస్ లాగా కట్ చేసేసుకుందామండి. చూడండి, కర్రీ అయితే చక్కగా పీసెస్ పీసెస్ లాగా వచ్చేసింది. మనకి ఇలా ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, అలానే తినే వాళ్ళకు కూడాను నచ్చుతుంది. ఇప్పుడు రుచికి తగినంత కారం కూడాను వేసేసుకొని మిక్స్ చేసేస్తున్నాను అండి. మీకు కావాలంటే గరం మసాలా కూడాను ఇలా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్లో కట్ చేసిన కొత్తిమీర కూడాను వేసేసుకొని ఇలా మిక్స్ చేసేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా మన vankaya Egg Burji రెడీ అయిపోయిందో. దీనిని మనం వేడివేడి అన్నంలో, చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా చక్కగా సరిపోతుందండి. పిల్లలకి పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అంటే ఒక 5 నిమిషాలు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా కూడాను తినేసేస్తారు. మీకు నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.